కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గ పరిధిలో ఉన్న అన్ని గ్రామ పంచాయతీలలో గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామసభకు ZPTC, MPTC, panchayat president, ward మెంబర్లంతా హాజరవ్వడం జరిగింది. గ్రామంలో ఉన్న సమస్యలను తెలుసుకొని వాటి కోసం గ్రామ అభివృద్ధి కోసం ఏ విధంగా కృషి చేయాలని పలు సూచనలు ఇచ్చారు. సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లి వాటిని పరిష్కరించేందుకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ పెయ్యల మంగేష్, రోల చక్రవర్తి, వాసంశెట్టి శ్రీనివాస్, టేకుమూడి ఈశ్వర్రావు, రెడ్డి అరుణకుమారి, పంచాయతీ కార్యదర్శులు, వార్డు మెంబర్లు పాల్గొన్నారు.
అది ఎక్కువ ఏంటంటే ప్రధాన సమస్య ఉంది. అలాగే మనకి ఇప్పుడు అలాగే కొన్ని వాటికి ప్రహరీ గోడలు కట్టామండి. అయితే గేట్లు అవి దానికి రోడ్డు మార్గం ఏర్పాటు చేయాల్సి ఉంది. అయితే స్కూల్ గేట్ నుంచి స్కూల్ వరకు వెళ్ళడానికి సిమెంట్ రోడ్డు వేస్తే చాలా బాగుంటుందని అంటే మా అందరి అభిప్రాయం అండి. మరి గ్రామ పంచాయతీ వారు ఈ విషయంలో అంటే మాకు అభివృద్ధి చేయడానికి సహకరిస్తారని ఆశిస్తున్నాం.
వేయడం జరిగిందండి. అది మానవాళికి ప్రమాదకరం. ఎందుకంటే ఆ చెట్టు నుంచి వచ్చి గాలి పీల్చడం వల్ల ఆస్మా అంటే కొంత శ్వాసకు సంబంధించిన వ్యాధులకి అవకాశం ఎక్కువ.
మా కోరంగి పంచాయతీలో గ్రామ సభ జరిగింది. దాంట్లో మా కోరంగి ప్రజలందరూ గుర్తించినటువంటి ఏ అయితే వర్కులు ఉన్నాయో అవన్నీ కూడా చెప్పడం జరిగింది. అవి పంచాయతీ నుంచి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రజలు చెప్పినటువంటి మంచినీటి సమస్య, శానిటైజేషన్, ఇంకా స్కూల్స్ లో మట్టి ఫిల్లింగ్ కోసం అడగడం జరిగింది. కంపల్సరీ వాటిని ప్రభుత్వం దృష్టి తీసుకువెళ్ళి మా పంచాయతీ ద్వారా వాటిని చేయిస్తామని సభాముఖంగా తెలియజేస్తాం.